తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం H one forty three Rajannasiricilla జిల్లా అధ్యక్షునిగా లాయక్ పాషా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతిసాగర్ ప్రకటించారు. ఆదివారం vemulawada పట్టణంలోని మహాదేవ్ కళ్యాణ మండపంలో జరిగిన మహాసభలో లాయక్ పాషాను జిల్లా జర్నలిస్టులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రెండున్నర దశాబ్దాలుగా వివిధ హోదాల్లో జర్నలిస్టులుగా కొనసాగుతూ జర్నలిస్టు సంఘాలలో జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించి జర్నలిస్టుల హక్కులు, సమస్యలు, సంక్షేమం, అభివృద్ధిపై కృషి చేసి జర్నలిస్టు సమాజం మన్ననలను పొందిన లాయక్ పాషా జిల్లా అధ్యక్షులుగా గెలుపొందడం పట్ల సహచర జర్నలిస్టులు, శ్రేయోభిలాషులు, వివిధ సంఘాల నాయకులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా rajannasiricilla జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా మాట్లాడుతూ తనపై నమ్మకంతో జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్న జిల్లా జర్నలిస్టులకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, యూనియన్ ముఖ్య నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టుల సంఘంలో బలోపేతం కోసం, సభ్యుల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తానని జర్నలిస్టు సమాజానికి ఆయన భరోసా కల్పించారు. మహాసభను విజయవంతం చేసిన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.